హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కంచి. నా దగ్గర బోలెడు కథలున్నాయి. అవి మీకు నేను చెప్పబోతున్నాను. ఇక మొదలు పెడదామా? అనగనగా ఒక తెలివైన బాటసారి సంతలో ఒక మేకను కొనుక్కొని తిరిగి తన ఊరు వెళ్తున్నాడు. దారిలో ఒక శూన్యమైన ప్రదేశం. జాగ్రత్తగా వెళ్తుంటే హఠాత్తుగా ఒక దొంగ చేతిలో కత్తి పట్టుకుని అడ్డుపడ్డాడు. బాటసారిని కత్తితో బెదిరించాడు. దగ్గరున్న సొమ్ము నగలు దోచుకున్నాడు. అది సరిపోదని మేకను కూడా ఇచ్చేయమన్నాడు. బాటసారి దొంగ అడిగినవన్నీ ఇచ్చి, బదులుగా నీ కత్తి నాకు ఇస్తావా అని అడిగాడు. దొంగ ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు. నేను ఉత్తి చేతులతో తిరిగి వెళ్తే పాపం నా భార్య బాధపడుతుంది. కనీసం ఈ కత్తి తీసుకుని వెళ్తే సంత నుంచి తెచ్చాననుకుని సంతోషిస్తుంది అని బాటసారి బదులు చెప్పాడు. అన్నీ తీసుకున్నాను కదా, కత్తిదేముందని అనుకుని దొంగ బాటసారికి తన కత్తినిచ్చేశాడు. ఇంకేముంది, బాటసారి దొంగని కత్తితో బెదిరించి <laughs> ఇటో నాలుగు అటో నాలుగు దెబ్బలు తగిలించి తన సొమ్ము, నగలు, మేక అన్నీ తిరిగి తీసుకున్నాడు. దెబ్బలు తిన్న దొంగ వీలు దొరకగానే పారిపోయాడు. చూసారా ఫ్రెండ్స్, బాటసారి ఎంత తెలివిగా ఆలోచించాడో. ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడకుండా ఏం చేస్తే దాని నుంచి బయటపడతామో ఆలోచించాలి. దాన్నే సమయస్ఫూర్తి అంటారు. మరొక మంచి కథతో మళ్ళీ వస్తాను. Bye friends.